వ్యసనం సామాజిక కవిత. పొగపీల్చడం ఓ దురలవాటు, నిలువెల్లా కాల్చేసే వ్యసనం. ఆహారం ఆరోగ్యానికి అవసరం, మితిమీరితే ఓ బరువైన వ్యసనం. పాఠాలు విద్యార్థికి అవసరం, అదే పాఠం ప్రతి ఏడాది రుద్దితే అది విద్యా వ్యవస్థ వ్యసనం. పట్టా కోసం కృషి అవసరం, పట్టాలే పనిగా పడితే అదో వ్యసనం. ధనార్జన మనిషికి నిత్యావసరం, గుట్టలుగా పోగయ్యాలనుకుంటే అది వేటాడే వ్యసనం. నిషాలో ఊగి తేలితే ఒక వ్యసనం, మునిగి తేలితే నిలువునా ముంచేసే దుర్వ్యసనం. నాకు ఎదురే లేదనేది అహంకారం, కనుచూపును తగ్గించే ఓ వ్యసనం. మోతాదు మించితే దహించివేసే కార్చిచ్చు. విషయం లేకుండా సోది చెబితే టీవీ వార్తా వ్యసనం, చెప్పిందే చెప్పి ఊకదంచితే అదో మహావ్యసనం. కొడుకులతో సినిమాలు తీసి ప్రజలపై రుద్దటం ఒక సినీ వ్యసనం, మళ్లీ మళ్లీ రుద్దితే అది తిరుక్షవర వ్యసనం. రాజకీయ చదరంగంలో తమదే పైచేయి అనుకోవడం, పదవి తమకే శాశ్వతం అనే నమ్మకం, తదుపరి తమ వారసులదే అని కలగనడం నిజం కాని ఓ పిచ్చి వ్యసనం. బంగారం పండించాలని, దేశానికి అన్నం పెట్టాలని ప్రతి ఏటా పంటలు పండించడం పాపం లాభం నష్టం చూడని రైతన్నల చిరకాల వ్యవసాయ వ్యసనం. Thanks for watching.